అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మరి ఆరో తారీఖు, మరి ప్రభు యొక్క పునరుద్ధానపు రోజు, ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటుకి ప్రజలు నడిపించుము. ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదకి రప్పించదనని మోషేతో చెప్పాడు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియులారా, ప్రభు మాట్లాడుతున్న మాట మోషేకు చదివిస్తున్నాడు, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. కాబట్టి మోషే యొక్క జీవితంలో మోషేతో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నా దూత నీకు ముందుగా వెళ్ళును. ఎప్పుడు ఈ మాట దేవుడు చెప్తున్నాడంటే, ఇశ్రాయేలు ప్రజలు మోషే కొండ మీద ఉన్నప్పుడు వాళ్ళు పోతబోయబడినటువంటి ఒక విగ్రహ విగ్రహాన్ని తయారు చేసుకుని, బంగారు విగ్రహాన్ని దాని చుట్టూ తిరుగుతూ దాన్ని ఆరాధించినప్పుడు ఆ దేవుని యొక్క కోపము రగులుకున్న తర్వాత మోషే భూమి మీదకి వచ్చి మరలా దిగి వచ్చి, భూమి మీద కంటే కొండ మీద నుంచి దిగి వచ్చిన తర్వాత ప్రజలకు బుద్ధి చెప్పిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు ముందుగా కాబట్టి నీవు వెళ్ళుము, నేను నీతో చెప్పిన చోటికి ప్రజలు నడిపించుము, నా దూతని నా ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. కాబట్టి దేవుని దూత నీకు ముందుగా వెళుతుందని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. అయితే ప్రజలారా, మా ప్రియులారా, దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఇక్కడ మోషే యొక్క జీవితం మనకు ఒక మాట నేర్పిస్తుంది. ఏంటి మాట ఏంటంటే, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళునని మోషేతో దేవుడు చెబుతున్నాడు. కానీ ప్రజల యొక్క స్థితిగతులు చూడగా మోషేకి దేవుడు తన దూతను ముందరగా పంపిస్తున్నాడు. ఎందుకంటే మోషే దేవుని సన్నిధిలో నమ్మకస్తుడిగా ఉన్నాడు. కానీ ప్రజల యొక్క జీవితం చూడగా ప్రజలు ఎలా ఉండారంటే, రండి మొదటి మాటను మనం చూస్తున్నాం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై వచనం చివరిలో నేను చూస్తున్నా చూడండి. యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను, ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తం చేయగలనేమో అనేను. ఇక్కడ ఇక్కడ మోషే అంటున్నాడు, మీ పాపమునకు ప్రాయశ్చిత్తం అంటే ప్రజల యొక్క జీవితాలు చూడగా ప్రాయశ్చిత్తం చేయటానికి కూడా అవకాశం లేని స్థితిలో ప్రజలు ఉండాలి. ఇశ్రాయేలు ప్రజల యొక్క అనుభవాలు, ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి పొరపాట్లు, ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి తప్పుల నిమిత్తమై ప్రాయశ్చిత్తం చేయటానికి కూడా అవకాశం లేదు. ఈ విషయంలో మోషే అంటాడు ముప్పై రెండవ వచనంలో, అయ్యా నీవు వారి పాపను ఒకవేళ పరిహరించదవా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచిపెట్టమని బతిమాలు కొంచున్నానని నేను. అందుకు దేవుడు అంటున్నాడు ముప్పై మూడవ వచనం మధ్యలో, వారిని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును, ఎవడు నా ఎదుట పాపం చేసినా వారిని నా గ్రంథం నుండి తుడిచివేయదు. అంటే మోషే అడుగుతున్నాడు, ప్రాయశ్చిత్తం చేయటానికి అవకాశం ఉందా ప్రభా, ఏమన్నా అవకాశం ఉంటే ప్రాయశ్చిత్తం చేయమంటే, అసలు ఇశ్రాయేలు ప్రజలు చేసిన తప్పుకి, ఇశ్రాయేలు ప్రజలు చేసిన పాపమునికి ప్రాయశ్చిత్తం లేదు.
పిల్లలు, ఈరోజు మనం దేవుని సన్నిధిలోకి వస్తున్నాం, దేవుని బిడ్డలుగా ఉన్నాం. ఒక్కొక్కసారి మన జీవితాల్లో ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాలు ఎలా ఉండి ఎలా ఉంటున్నాయి. ఇశ్రాయేలు ప్రజలు ఎడల దేవుడు ఎలాంటి గొప్ప కార్యాలు చేశాడు, మన ఎడల కూడా అట్లా చేస్తున్నాడు. కానీ మన జీవితం ఎలా ఉందంటే దేవుడు మనకు ప్రాయశ్చిత్తం చేయటానికి కూడా ఇష్టపడనటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నాం. తద్వారా ఎన్నో నష్టాలను మనం తెచ్చుకుంటున్న వారు కూడా. ఈ ఉదయకాలం పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం ఏమైతే మన జీవితాల్లో దేవుడు కనీసం ప్రాయశ్చిత్తం చేయటానికి కూడా ఇష్టపడనటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నామా? దేవుడు ప్రాయశ్చిత్తం చేయటానికి కూడా ఇష్టపడతలేదంటే మనం ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నామో ఒకసారి అర్థం చేసుకోండి. ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి లేకుండానే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మోషే మోషే యొక్క జీవితంలో తప్పు చేయట్లేదు కాబట్టి మోషేకు ముందుగా దేవుని దూత వెళ్తుంది. కానీ ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాల్లో తప్పులు చేస్తున్నారు కాబట్టి వారికి ప్రాయశ్చిత్తం చేయడానికి కూడా దేవుడు ఇష్టపడతాడు. రెండోదిగా ఆ ప్రజలు ఎలా ఉండారు రండి, నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యా, ఈ ప్రజలు గొప్ప పాపం చేసిరి. ఇక్కడ ఒకటి ప్రాయశ్చిత్తం కలగని స్థితిలో ఉండారు, రెండు గొప్ప పాపం చేసిన వారు కూడా. ప్రజల యొక్క జీవితంలో చాలా గొప్ప పాపాన్ని చేశారు. దేవుడు అసలు ఇష్టపడనంత గొప్ప పాపాన్ని, ఏ పాపాన్ని చూస్తే దేవుడు ఇష్టపడడు, ఏ పాపాన్ని చూస్తే దేవుడు అసహించుకుంటాడు, ఏ పాపాన్ని చూస్తే దేవుడు కాదంటాడో అంత గొప్ప పాపమును ఇశ్రాయేలు ప్రజలు చేసిన అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో ఎంతో గొప్ప పాపాన్ని ఇశ్రాయేలు ప్రజలు చేశారు. వారు చేసినటువంటి గొప్ప పాపమే వారి జీవితానికి నష్టంగా ఉంటూ వచ్చింది. వారు చేసిన గొప్ప పాపాన్ని బట్టి వారికి ముందుగా దూత వెళ్ళటానికి కూడా దేవుడు పంపించడానికి కూడా ఇష్టపడుతున్నారు. కాబట్టి ప్రాయశ్చిత్తం లే కల ప్రాయశ్చిత్తం కలిగించడానికి కూడా దేవుడు ఇష్టపడతలా. రెండు, గొప్ప పాపం చేసినటువంటి ప్రజలు వీళ్ళు. మూడోదిగా చూడగా ఈ ప్రజలు ఎలాంటి వారు చూడండి, నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై మూడు వచనం. అందుకే యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసెనో. వీళ్ళు ఎలాంటి వారంటే దేవుని ఎదుటి పాపం చేసినటువంటి ప్రజలు. మనుషులు ఎదుటి పాపం చేస్తే దేవుడు తీర్పు తీరుస్తాడు, దేవుడు క్షమించవచ్చునేమో. కానీ ఇప్పుడున్న ప్రజల యొక్క జీవితాలు, వారి యొక్క అనుభవాలు మనం చూడగా దేవుని ఎదుటే పాపం చేసిన అనుభవం ప్రజల్లో ఉంది. కాబట్టి ప్రియులారా, వాళ్ళు ఏదైతే దేవుని ఎదుటి పాపం చేస్తున్నారో ఆ పాపాన్ని బట్టి దేవుడు తన దూతను వారికి ముందుగా పంపించట్ల. ప్రాయశ్చిత్తం లేని ప్రజలు కాబట్టి వారికి ముందుగా దూతను పంపట్ల. గొప్ప పాపం చేసిన ప్రజలు కాబట్టి వారికి ముందుగా దూతను పంపట్ల. దేవుని ఎదుటే పాపం చేశారు కాబట్టి ప్రియులారా, దేవుని ఎదుటే గొప్ప పాపం చేశారు కాబట్టి, పాపం చేసిన వారికి ఉండరు కాబట్టి, దేవుని కళ్ళ ఎదుటే దేవుడు చూస్తుండగానే పాపం చేసిన అనుభవం ఇశ్రాయేలు ప్రజలు ఉంది కాబట్టి వారికి ముందుగా దేవుడు దూతను పంపడానికి ఇష్టపడుతున్నారు. ఇక నాలుగో మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియులారా రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం, నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఐదో వచనం. అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయించినందున యెహోవా వారిని బాధ పెట్టెను. కాబట్టి నాలుగోదిగా చూస్తున్నట్టయితే ఒక రకంగా మనం అర్థం చేసుకుంటే శిక్ష పొందుతున్నటువంటి ప్రజలు, వాళ్ళు శిక్షకు అర్హమైనటువంటి జీవితాన్ని కలిగిన వారు, లేదా దేవుని ద్వారా శిక్షించబడటానికి కావాల్సిన జీవితాన్ని కలిగిన వారు. అంత గొప్ప తప్పులు చేశారు, పాపం చేశారు అని అర్థం. వాళ్ళు ప్రాయశ్చిత్తం కలగలేనటువంటి ప్రజలుగా ఉండారు, గొప్ప పాపం చేసిన వారు ఉండారు, దేవుని ఎదుటి పాపం చేసిన వారు ఉండారు. నాలుగోదిగా వారిని బాధ పెట్టిన అంటే శిక్ష పొందుతున్నటువంటి ప్రజలు, అంటే శిక్షించబడే జీవితాన్ని కలిగిన వారు. వారి జీవితాలు మనం చూడగా దేవుని ద్వారా శిక్షించబడేటటువంటి జీవితాన్ని వారు జీవిస్తూ వచ్చారు. అందుకే దేవుడు వారికి ముందుగా దూతను పంపడానికి ఇష్టపడతారు. ఇంకా వారి జీవితాల్లో దేవుడే శిక్షించే అంత గొప్ప పాపం వాళ్ళు చేశారు కాబట్టి దేవుడు వారి విషయమై చాలా చింతిస్తున్నవాడు ఉన్నాడు. ఈరోజు మన జీవితాల్లో దేవుడు మనల్ని శిక్షించుతున్నాడంటే కారణం ఏంటంటే మనం దేవుడు శిక్షించే అంత తప్పులు మనం చేసేమని అర్థం. ఆ తప్పులు ఎక్కడుండే వాటిని సరి చేసుకుంటే మనం ధన్యులం. అప్పుడు దేవుడు తన దూతను మనకు ముందుగా పంపుతాడు. ఇది నాలుగు. ఐదో విషయాన్ని చూసినట్లయితే ఆ ప్రజలు ఎలా ఉండారు? నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై మూడో వచనం. అందుకు యెహోవా, ఎవడు నా ఎదుట పాపం చేసెనో వారిని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును. ఇక్కడ ఐదో మాట ఏంటంటే నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును. అంటే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాలు ఎలా ఉండంటే దేవుని యొక్క గ్రంథంలో కూడా పేరు కూడా ఉండటానికి కూడా వీలు లేనటువంటి జీవితం ఉండాలి. వారి యొక్క అనుభవాలు చూడగా దేవుని గ్రంథంలో కాదు వాళ్ళ పేరు ఉంటలా. అందుకే వాళ్ళు అరణ్యంలో తుడిచిపెట్టబడిన అనుభవం, అరణ్యంలో రాలిపోయినటువంటి అనుభవం మనం చూస్తూ వస్తున్నాం. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్టయితే దేవుని గ్రంథంలో నుండి వారి పేరు కొట్టివేయబడుతున్న అనుభవం ఉంది. దేవుని గ్రంథంలో నుంచి వారి పేరు తీసివేయబడుతున్న అనుభవం ఉంది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్టయితే వీళ్ళకు ముందుగా దేవుడు తన దూతను పంపట్లా, మరి మోషేకు ముందుగా పంపిస్తున్నాడు. మోషేకు ముందుగా ఎందుకు పంపిస్తున్నాడు అంటే మోషే ఇళ్ళ దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు, సాత్వికుడు, దేవుడు చెప్పిన మాట వినేటి లోబడేటటువంటి వాడు, వినేవాడు, దేవుని మాటకి విధేయత చూపించేవాడు. కాబట్టి మోషే యొక్క జీవితంలో మోషే పేరు జే దేవుని యొక్క గ్రంథంలో లిఖించబడింది. మరి వీళ్ళ పేర్లు ఎందుకు తీసివేయబడుతున్నాయి అంటే వీళ్ళ జీవితాలు సరైన విధానం లేవు. అందుకే బైబిల్ అంటది కదా, ఒకటి, ఈ ప్రజలు ఇశ్రాయేల్ ప్రజలు ఎలా ఉండరు, ప్రాయశ్చిత్తం చేయడానికి కూడా అవకాశం లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. రెండు, గొప్ప పాపం పాపం చేస్తున్నారు. మూడు, దేవుని ఎదుటే పాపం చేశారు. నాలుగు, శిక్ష పొందటానికి అర్హమైన జీవితాన్ని కలిగి ఉండాలి. శిక్షించబడేవాడు ఎలాంటి జీవితాన్ని కలిగి ఉంటాడో అలాంటి జీవితాన్ని జీవించారు. ఐదు, దేవుని గ్రంథంలో ఉండే దేవుని పే దేవుని గ్రంథంలో నుండి దేవుడే తన పే ఇశ్రాయేల్ పేర్లు తుడిచిపెట్టేటటువంటి జీవితాన్ని ఇశ్రాయేల్ ఇశ్రాయేల్ ప్రజలు జీవించారు. అంటే దేవుడు తన గ్రంథంలో నుండి వీళ్ళ పేర్లు తుడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. అంత దారుణమైన జీవితాన్ని ఇస్రాయేల్ ప్రజలు జీవిస్తూ వచ్చారు. ఈరోజు నీవు నేను ఇస్రాయేల్ ప్రజల వలె ఉంటే నష్టపోతాం. దేవుని దూత మనకు ముందుగా వెళ్ళాలంటే ఇస్రాయేల్ ప్రజల లాంటి జీవితం మనం జీవించకూడదు. మోషే లాంటి నమ్మకత్వం, సాత్వికమైన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అలాంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడే దేవుని దూత మనకు ముందుగా వెళ్ళేది. అట్లు దేవుని దూత మనకు ముందుగా వెళ్ళటం కొరకై మోషే లాంటి జీవితం దేవుడు మనకు ఇచ్చినట్లు ఇస్రాయేల్ లాంటి జీవితం మనలో నుండి ఉంది కాబట్టి దాన్ని తొలగించి మోషే లాంటి జీవితం దేవుడు మనకి ఇచ్చినట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీకు స్తోత్రములు. ఉదయకాలం పడక మించలేవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. ఈ వాక్య వెలుగులో మా జీవితాన్ని ఎంతగానో ప్రభు సరిచేసి మీకు మహింకరంగా, శత్రు సిగ్గుకరంగా మీ నామ ఘనత కొరకై మీరు దేవ మోషే లాంటి జీవితాన్ని మాకు ఇస్తారని నిరీక్షిస్తూ మాకు ముందుగా మీ దూతను పంపండి. మాలో ఉండే బలహీనతను క్షమించి మోషే లాంటి జీవితాన్ని మాకు ప్రభు యేసుక్రీస్తు ప్రభువులో మాకు అనుగ్రహించి మహిమ పొందమని, యేసు ప్రభు రక్తం ద్వారా మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచమని ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. ప్రైస్తలా.